యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు వ గ్రీ వెహికల్స్ బ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది మహేంద్ర ఫైవ్ సెవెంటీ ఫైవ్ డిఐ టూ వీల్ డ్రైవ్ ట్రాక్టర్ అయితే అమ్మకానికి తీసుకురావడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు అయితే పంపించగలరు మీ వెహికల్ కూడా మన ఛానల్లో ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం ఉండరు డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది ఈరోజు మీకైతే మహీంద్ర ఫార్టీ ఫైవ్ హెచ్పి ట్రాక్టర్ అయితే అమ్మకానికి తీసుకోవడం జరిగింది ట్రాక్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది ట్రాక్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేశామని ఓనర్ చెప్తున్నారు ఈ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది బండి తీసుకొని ఆరు సంవత్సరాలు మాత్రమే అవుతుంది బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ క్లియర్గా ఉన్నాయి వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి ట్రాక్టర్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు ట్రాక్టర్ యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది టైర్ లైఫ్ వచ్చేసరికి డెబ్బై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి టైర్లకు నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గా ఉన్న రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే ట్రాక్టర్కి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళచ్చు రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని ఓన్ రాజ్ చెప్పడం జరుగుతుంది ఈ ట్రాక్టర్ యొక్క రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది బండిసారికి ఓన్లీ అగ్రికల్చర్ పర్పస్లో మాత్రమే ఈ వేగలు అయితే ఉండడం జరిగింది ఓన్లీ వారి సొంత పనులకు సొంత పొలంలో మాత్రమే వాడుకున్నామని ఓనర్ చెప్పడం జరుగుతుంది ట్రాక్టర్కి అయితే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు మంచి నీట్ కండిషన్లో వర్కింగ్ కండిషన్లో ఉంది పీటీఓ కానీ క్లచ్ ప్యాడ్స్ కానీ గేర్ బాక్స్ కానీ అంతా నీట్ కండిషన్లో ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని కామారెడ్డి జిల్లాలో బండ అమ్మకానికి అవుతుండడం జరిగింది ఈ ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది గమనించగలరు ఈ ట్రాక్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల పద్దెనిమిది మాండల్ బండి ఫార్టీ ఫైవ్ హెచ్పి ఓనర్ చెప్పిన రేట్ వచ్చేసి మూడు లక్షలు మాత్రమే చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది బండి అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు టైం పాస్ కాల్స్ మాత్రం చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉండే వెహికల్ తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు సబ్స్క్రైబ్ చేయండి అలాగే వీడియోని లైక్ చేయండి